Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కథా శీర్షిక పంచమగ్రహం. ఈ కథ ఈనాడు దినపత్రికలోని ఆదివారం అనుబంధంలో 4వ తేదీ మార్చి నెల 2018న ప్రచురింపబడింది. ఇప్పుడిక కథలోకి వెళ్ళిపోదాం. రేపటి నుంచే వేసవి సెలవులు పిల్లలకు చెప్పింది పూర్ణ. అవును, నువ్వు పిల్లలు ఊరెళ్తారా? టికెట్స్ బుక్ చేయనా అన్నాడు శివ. వెళ్ళాలనిపించట్లేదు నాకు అంది పూర్ణ. ఓ వారం మన ఊరెళ్ళు, అక్కడ అన్నయ్య వదిన అమ్మా నాన్నలతో పాటు అన్నయ్య పిల్లలు చుట్టాల పిల్లలు వస్తారు. సరదాగా గడిపి తర్వాత మీ ఇంటికెళ్ళు. మీ అమ్మ అన్నయ్యలతో కూడా ఓ వారం సరదాగా గడిపి రెడీగా ఉంటే నేను 4 రోజులు సెలవు పెట్టి అమ్మ వాళ్ళని పలకరించి మీ దగ్గరకు వస్తాను. అందరం కలిసి వచ్చేయచ్చు, సరేనా అన్నాడు శివ. నాకు వెళ్ళాలని లేదంటే వినరేంటి? ఇక్కడే పార్కులు రిసార్ట్లు సినిమాలు అంటూ తిరిగి రండి చాలు నిర్లిప్తంగా అంది పూర్ణ. ఏమైంది అసలు? వద్దన్నా ఆగేదానివి కాదుగా, ఎవరి మీదైనా కోపమా అడిగాడు శివ. అరే, నేను పుట్టి పెరిగిన ఇల్లండి అది. నేను శుభ్రం చేసి జాగ్రత్త చేసిన వస్తువులే కదా అక్కడున్నవి. అలాంటిది పిల్లలు షోకేస్లోని బొమ్మలు కావాలంటే పూర్ణ దూరం నుంచే చూడమను పిల్లల్ని, కావాలంటే రబ్బరు బొమ్మలు ఇస్తా గానీ అవి పింగాణీవి, పెళ్ళికి వచ్చిన బహుమతులు గుర్తుగా అక్కడుంచా, విరక్కొట్టేయగలరు అంది మా వదిన. అవునులే, ముందే చెప్పటం మంచిది కదా, అనక పిల్లలు పాడు చేస్తే ఏం చేయగలమని అనుండొచ్చు, దానిలో ఏం తప్పులేదుగా అన్నాడు శివ. అవునవును, ఆడపడచన్న మర్యాద కూడా లేకుండా పిల్లల కన్నా వస్తువులు ముఖ్యమన్నట్లు మాట్లాడితే మీకు నచ్చిందేమో కానీ నాకైతే ఒళ్ళు మండింది ఉక్రోషంగా అంది పూర్ణ. అయినా అంత మాత్రానికే మీ వదిన కాకుండా పోతుందా? అయిన వాళ్లతో పంతాలకు పోతామా అన్నాడు శివ. అంత మాత్రానికే ఏం కాదు, మన పిల్లలు వస్తున్నారని హాల్లోని కేను ఉయ్యాలను ముందే తీయించి పక్కన పెట్టేశారు. పిల్లలు ఊగేటప్పుడు వెనక గోడకు పాదాలతో తన్నుకోవటం వల్ల ఆ బంగారు గోడకు మురికి పడుతుందని చెప్పింది విసురుగా. నువ్వే అంటున్నావు కదా గోడ పాడవుతుందని, మరందుకే తీసుంటారు. పిల్లలకేం తెలుస్తుంది వస్తువులు ఇల్లు గురించిన విలువ, పెద్దలే జాగ్రత్త పడాలి కదా అన్నాడు. పిల్లలన్నాక అలాగే ఉంటారు, మరి ఆ మాత్రానికి సెలవులకు రండి రండని ఊదరబెట్టడం ఎందుకో మూతి 3 వంకర్లు తిప్పింది పూర్ణ. సర్లే, పిలిచారు కదా అని వస్తువులు పాడు చేస్తామా? అసలు వాళ్ళకంటే ముందు నువ్వే పిల్లలకు సర్ది చెబితే ఆవిడ అనే అవసరం ఉండేది కాదు కదా. బాగుంది మీ వరస. మన పెళ్ళికి ముందు వరకు నేనున్న గదిని తన గదిగా చేసేసుకుంది. ఆ గదిలో ఉన్న బీరువా మా అమ్మది. అందులో నా వస్తువులు పెడదామని మా అమ్మను తాళాలు అడిగితే మీ వదిన దగ్గరున్నాయే అంది.
ఎంతైనా అత్తలంతా అంతే. పెళ్లికి ముందు కూతుర్ని మహాలక్ష్మి అంటారు, కోడలొచ్చాక ఆవిడే ఆ ఇంటి మహారాణి అంటారు విసవిస ఆరిన బట్టలు మడత పెడుతూ అంది పూర్ణ. ఇది మరీ అన్యాయం. వాళ్ళింటి బీరువా తాళాలు నీకెందుకు అసలు? వాళ్ళ పర్సనల్ ఎన్నో ఉండొచ్చు కదా అన్నాడు శివ ఫోన్లోని వాట్సాప్ మెసేజ్ చూసుకుంటూ. అంతేకాదు, వచ్చే రోజు పిల్లలకు నాకు పెట్టిన బట్టలు ఏమైనా బాగున్నాయా? చిన్నాడి షర్టు 6 నెలలకే పొట్టైపోయింది. నాకు పెట్టిన ఇంక్ బ్లూ రంగు చీర అస్సలు నచ్చలేదు. అంత పెట్టాలనుకున్న వాళ్ళు మమ్మల్ని షాప్కి తీసుకెళ్ళి మాకు నచ్చినవి కొనిపెట్టి ఇవ్వాలి కానీ ఎక్కడ ఎక్కువ ఖరీదైనవి కొనేస్తామో అన్నట్టు భయపడిపోతారు. ఏడాదికోసారి కోరిన బట్టలు పెడితే వాళ్ళ ఆస్తులేమైనా తరిగిపోతాయా, అరిగిపోతాయా? రుసరుసలాడుతూ మడిచిన బట్టలు అలమరలో సర్దింది పూర్ణ. దెబ్బకు మరీ రెట్టించకుండా ఊరుకున్నాడు శివ. ఈసారి సెలవులకు రానందమ్మా పూర్ణ చెప్పాడు కేశవ్. అయ్యో, తనొస్తుందనే మొన్న మా అన్నయ్య వచ్చి వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకెళ్తా అన్నా పంపలేదు, పూర్ణ పిల్లలతో ఆడుకుంటారని అంది శ్యామల. ఎప్పుడూ వచ్చేది కదా, అలిగిందో ఏమోరా అంది తల్లి సావిత్రమ్మ. తననే తీసుకెళ్ళి బట్టలు కొనిపెట్టలేదని కోపమనుకుంటా. నేనేమైనా వాళ్ళ తాహతుకు మించి పెట్టమన్నానా? ఎంతలో తీసుకోవాలనుకుంటారో అంతలోనే మాకు నచ్చినవి కొనిపెట్టొచ్చు కదా అని చిన్నాన్న కూతురు శ్రావణితో చెప్పుకుని బాధపడిందట. అలా మనింటి గుట్టు రట్టు చేసుకోవచ్చా? నిష్ఠూరపోతూ అన్నాడు కేశవ్. నేను బాధపడ్డానత్తయ్యా, పూర్ణకు నచ్చినవి కొనుక్కోమని పెట్టలేకపోయినందుకు. కానీ ఈయన ఉద్యోగం ఆ కంపెనీలో పోయాక మరో 3 నెలలకు కానీ కొత్త కంపెనీలో దొరకలేదు కదా. అప్పటి మన పరిస్థితి అంత బాగా లేకపోయే. వట్టి చేతులతో ఇంటికొచ్చిన ఆడపడుచునెట్లా పంపాలా అని నాకు పిల్లలకు మా అన్నయ్య పెట్టిన బట్టలుంటే పెట్టేశాగాని తనంటే చిన్నచూపుతో కాదు అంది శ్యామల నొచ్చుకుంటూ. నువ్వెలాగూ ఊరెళ్ళనన్నావు కదా, ఈసారి మా చెల్లెలు ప్రియ హైదరాబాద్ వస్తోంది పూర్ణ చెప్పాడు శివ. వావ్, ప్రియాత్త పిల్లలతో మేం బాగా ఆడుకుంటామో ఎగిరి గంతేశారు పిల్లలు. వాళ్ళ ఆనందాన్ని చిరునవ్వుతో చూసింది పూర్ణ. హబ్బబ్బా, రైలు ప్రయాణమైనా గానీ వదినా ఒళ్ళంతా ఒకటే నొప్పులు, అలసిపోయాననుకో వస్తూనే అంది ప్రియ. స్నానం టిఫిన్ అయ్యాక కాస్త రెస్ట్ తీసుకో ప్రియా, సాయంత్రానికంతా సర్దుకుంటుంది చెప్పింది పూర్ణ. అవునొదినా, అలాగే చేస్తా అని టిఫిన్ అవగానే మంచం ఎక్కింది ప్రియ. ప్రియ పిల్లలు ఇల్లు పీకి పందిరేయసాగారు. తాళం వేసిన షోకేస్ తెరవమని మారాం చేస్తే తన పుట్టింట్లోలాగా ఉండకూడదని తాళం తీసిందంతే. శివ విదేశాలకు వెళ్ళినప్పుడు తెచ్చిన బొమ్మలు, తను టూర్కి వెళ్ళినప్పుడు ముచ్చటపడి కొనుక్కొచ్చిన బొమ్మలు, తమ పెళ్లికొచ్చిన కానుకల బొమ్మలు అన్నిటినీ పీకి పాకం పెట్టారు. పూసలు రాల్చేసి విరిచేసి ఒకటి రెండు విరగ్గొట్టేశారు కూడా. వాటిని అలా చూస్తుంటే ప్రాణం విలవిల్లాడింది. కానీ పాపం పిల్లలు కదా, వాళ్ళకేం తెలుసు. తన పిల్లల్ని వదిన చూసినట్టు వీళ్లను బాధ పెట్టకూడదు అని మనసు కుదుటపరుచుకుంది పూర్ణ.
హాలు మధ్యలో ఉన్న ఊయల బల్లెక్కి దూరానికి ఊగి అల్లరల్లరి చేసి టేబుల్ని కాలితో తన్ని దాని మీదున్న పింగాణి సామానంతా పగలగొట్టి పడేశారు. అయినా పల్లెత్తు మాట అనలేదు పూర్ణ. వస్తువులు ముక్కలైనట్టు మనసులు ముక్కలై బంధాలు దూరం కాకూడదు అనుకుని విసుక్కోకుండా అవన్నీ తీసి శుభ్రం చేసింది. ఇటు పుల్ల తీసి అటు పెట్టకుండా, పర్సులోంచి ఒక్క రూపాయైనా బయటకు తీయకుండా హైదరాబాదులో చూడవలసిన ప్రదేశాలన్నీ చూసి షాపింగ్ చేసింది ప్రియ. చివరగా ఊరెళ్లే రోజు పూర్ణ ప్రియని పిల్లల్ని కావలసిన బట్టలు కొనుక్కోమంటే 6,000 పెట్టి వర్క్ శారీ, పిల్లలకు చెరో 2,000తో కుర్తా పైజామాలు కొనుక్కుంది ప్రియ. అబ్బా, అదసలే బోల్డంత ఖర్చు పెట్టించింది పూర్ణ. మరీ నువ్విలా Telugu సీరియళ్లలో హీరోయిన్లా మెతకగా నీలాగా అది కొరతగా ఫీల్ అవ్వకూడదని చూస్తుంటే అది పేట్రేగిపోయింది. మనమే బట్టలు తెచ్చేసి ఓ 5,000తో సరిపెడితే పోయేది అన్నాడు అయిన ఖర్చు లెక్కేసి చూసుకుని కళ్ళు తిరిగిన శివ. పోన్లేండి పాపం, సంవత్సరానికోసారేగా, ఒక్కోసారి మీ అన్నయ్య దగ్గరికి వెళ్తుంది కూడా, తను తృప్తిగా సంతోషిస్తే చాలు అంది పూర్ణ. రాత్రికి ట్రైన్లో తినడానికి చపాతీలు కావాలో పులిహోర కట్టాలో ప్రియను అడుగుదామని వచ్చిన పూర్ణ ఫోన్లో మాట్లాడుతున్న ప్రియ గొంతు వినిపించి గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ఆ పెట్టిందిలే పెద్ద 6,000 వర్కు శారీ. అప్పటికే ముఖంలో కళ లేకుండా పోయిందావిడికి. తన సొమ్మంతా నేను దోచుకెళ్తున్నట్టు. అంతకన్నా ఎక్కువలు అడిగితే కళ్ళు తిరిగి పడేలా ఉందని అదే చాలని సర్దుకున్నాననుకో. అయినా ఈ వదినలంతా ఇంతేనే, ఆడపడుచుకు పెట్టాలంటే మనసొప్పదు అంటోంది ప్రియ. చూశారా ప్రియ చివరికి ఎట్లా చెప్పుకుందో అందరితో. ఆ రాత్రి భర్తతో చెప్పి బాధపడింది పూర్ణ. అందుకే తల్లి ఆడపడుచంటే అర్ధమొగుడంటారు. అల్లుడు దశమగ్రహమైతే ఆడపడుచులు పంచమగ్రహాలే కదా మరి అని నవ్వాడు శివ. నిజమే గాని మా అన్నా వదినలు నన్ను అలా అనుకోకూడదంటే నేను మా పుట్టింటికి వెళ్ళాల్సిందే. పిల్లలకి ఇంకా 10 రోజులు సెలవులున్నాయిగా, వాళ్ళేం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు అంది ప్రియా దెబ్బతో పుట్టింటి మీదికి మనసు మళ్ళిన పూర్ణ. సంతోషం. పుట్టిల్లంటే ఎంత ప్రేమగా ఎంత ఆప్యాయంగా ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ అర్థం చేసుకుంటూ సరదాగా గడిపామో దాన్ని ఆస్వాదించి రావాలి గాని ఇది పెట్టారు అది పెట్టలేదు అంటూ అరకొర మనసుతో మనం బాధపడుతూ వాళ్లను దుయ్యబడుతూ ఉండకూడదని ఇప్పటికైనా గ్రహించినందుకు హ్యాట్స్ ఆఫ్ పూర్ణ అన్నాడు శివ తృప్తిగా నవ్వుతూ ఆన్లైన్లో ట్రైన్ టికెట్లు బుక్ చేస్తూ. కుటుంబ సంబంధాల్లోని అనుబంధాలను తెలియజేసే ఈ పంచమగ్రహం మీకు గనక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. వీడియో లింక్ని మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.